టీటీడీ డబ్బుల్లో టీటీడీకి డబ్బులు ఏదైతే వస్తాయోడో డోన్ డబ్బులు పది శాతం మించి ప్రైవేట్ బ్యాంకుల్లో జమ చేయకూడదు ఇది రూల్ ప్రైవేట్ బ్యాంకుల్లో డబ్బులు పది శాతం జమ చేయకూడదు చంద్రబాబు హయాంలో కమిషన్లకు కక్కుర్తుపడి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో చంద్రబాబు నాయుడు గట్టిగా సిఫార్సు చేయడంతో పదమూడు వందల కోట్లు ఎస్ బ్యాంకులో లో పెట్టు బ్యాంకు చంద్రబాబు నాయుడు పెట్టించిన ఎస్ బ్యాంకులో ప్రైవేట్ బ్యాంకులో పదమూడు వందల కోట్లు పెట్టించిన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన బోర్డు ఈ నిర్ణయాన్ని రీవిజిట్ చేసి యస్ బ్యాంక్ నుంచి ఆ డబ్బు విత్డ్రా చేసి నేషనలైజ్డ్ బ్యాంక్ లో ఆ డబ్బులు పెట్టింది పెట్టిన మూడు నెలలకు ఎస్ బ్యాంక్ కొలాబ్స్ అయింది చెప్పండి స్కామ్ ఎక్కడ ఆ డబ్బులు తీసిన మూడు నెలలకు ఎస్ బ్యాంక్ కొలాబ్స్ అయింది అందే రోన్ అందే రోన్ కౌంట్ ఒకవేళ ఈ డబ్బులు ఎస్ బ్యాంక్లోనే ఉండింటే ఈ పదమూడు వందల కోట్లు ఏమయ్యేటి మరి ఏది స్కా ఇన్ని ఉన్నా కూడా మాకు ఎన్ని తెలిసినా కూడా టీటీడీ కాబట్టి రాజకీయాలకు రాగకూడదని లాగకూడదని జోలికి పోలా దిద్ది సరిదిద్దినాం ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసినాం సరిదిద్దినాము ఆ తప్పులు జరగకుండా చేసినాం కానీ రాజకీయాలు చేయాల ఎందుకంటే మన దేవుణ్ణి మనం అభాసు చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో చేయలా ఇప్పుడు వీళ్ళు చేసేవి చూస్తూ ఉంటే అసలు ఏమి చేయకపోయినా కానీ మంచి చేసే కార్యక్రమం జరిగినా దాన్ని వక్రీకరిస్తే వీళ్ళు రివర్స్ అబద్ధాలు చెప్తూ చేస్తే కార్యక్రమాలు చూస్తూ ఉంటే వాళ్ళు చేసినవి మేము వాళ్ళు చేసినవి ఇంకా నేను ఇంకా రాజకీయం చేయక వదిలేసినాం దేవుంది కదా అని మన రాజకీయాలు చేస్తే దేవుడు అభాసు పాలు అవుతాడు చెప్పి